Okay, very good. So ఈనాటి శ్రీరంగపట్నం జడ్పీ స్కూల్కి నన్ను మీ స్కూల్లో పనిచేసి రిటైర్ అయిన విజయలక్ష్మి మేడం గారు, ఇంగ్లీష్ టీచర్ గారు, వారి కోరిక మేరకు ఈ ఈ ఈ ప్రాంత ఈ ఈ గ్రామంలోనే పుట్టి ఈ స్కూల్లోనే చదివి మన ఒక న్యూజివీడులో మంచి క్యాంపస్లో సీటు వచ్చి ప్రథమంగా వచ్చిన విద్యార్థికి వారు ప్రోత్సాహ పథకాన్ని మీ నా చేతుల మీద ఇవ్వాలని వారు కోరుకుంటాం. వారికి మీ అందరి తరపుని, మీ స్టాఫ్ తరపుని కూడా ఓ విజయలక్ష్మి గారికి ఈ అవకాశం నాకు కల్పించినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో విద్యా కమిటీ చైర్మన్ గారు కానీ, మీ గ్రామ సర్పంచ్ గారు కానీ, మీ హెచ్ఎం గారు కానీ, వేళ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం యాభై ఐదు వేల కోట్ల రూపాయలు స్కూల్స్కి, గవర్నమెంట్ స్కూల్స్కి ఇస్తున్నారు. అలాగే మీకు టాయిలెట్స్, ఈ పోషక పదార్థాలకి ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ప్రైవేట్ స్కూల్స్లో పనిచేసి టీచర్లకి జీతాలు తక్కువ, కానీ మన ప్రభుత్వ పాఠశాలలో పనిచేసి టీచర్లకి ప్రభుత్వం పేద ప్రజలకి, పేద విద్యార్థులకి, గవర్నమెంట్ స్కూల్లో చదువుకోలేని విద్యార్థులకి మీరు ఆ స్కూల్స్కి ధీటుగా, ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా వీరిని భవిష్యత్తు దిద్దవలసిన బాధ్యత, గురు బాధ్యత మీ అందరి అధ్యాపకుల మీద ఉందని తెలియతే మీ గ్రామంలో పద్దెనిమిది మందికి రా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కదా జిల్లా అండి, జిల్లా స్థాయిలో పద్దెనిమిది ర్యాంకులు వచ్చినాయి అంట. సో ఈ ఈ ఈ ర్యాంకులన్నీ కూడా మీ స్కూల్ ఏదైతే శ్రీరంగపట్నం స్కూలు అధ్యాపకులకి అంకితం చేస్తున్నాం. ఎందుకంటే వారందరూ త్రికండ శుద్ధిగా మీ మిమ్మల్ని వారి పిల్లల్లాగా అనుకుని చదివించి మిమ్మల్ని దేశ పౌరులుగా దిద్దినందుకు నేను వారందరికీ నా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రభుత్వంలో ఇప్పుడు మనకి లోకేష్ గారు యువకులు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. అలాగే మా వెదులుపల్లి స్కూల్లో కూడా గత ప్రభుత్వంలో మహిళలు, ఎందుకంటే మహిళలు ఎక్కువ కనబడుతున్నారు, ఇక్కడ పద్దెనిమిది మంది వచ్చిన ర్యాంకుల్లో కూడా మహిళలకి ఎక్కువ వచ్చినాయి అని తెలిసింది. కాబట్టి ఒక జూనియర్ మహిళా కళాశాలని ఈ సర్పంచ్ గారు, కూటమి ఎమ్మెల్యే గారిని, ఇన్ఛార్జ్ తెలుగుదేశం ఇన్ఛార్జ్ బొడ్డు గారిని, మా ఎంపీ గారిని అందరినీ, మా ఎమ్మెల్సీ వీర్రాజు గారిని అందరినీ కలిసి ఈ శ్రీరంగపట్నం స్కూల్లో ఒక జూనియర్, అంటే మా వెదులుపల్లి స్కూల్లో కూడా జూనియర్ మహిళా కళాశాల ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ స్ట్రెంత్ చూస్తే మహిళలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి, దాని గ్రౌండ్ కూడా ఉంది కాబట్టి, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్లో ఇంత గ్రౌండ్ ఉండదు, మిమ్మల్ని ఏదో రుబ్బేస్తారు. ఇక్కడ పచ్చని ఆహారంగా మీ గాలి వెలుతురు అన్నిటితో ఉంది. ఇటువంటి గ్రౌండ్లో గ్రౌండ్ ఉన్న స్కూల్స్ చాలా తక్కువ ఉన్నాయి, అది కూడా ప్రభుత్వ పాఠశాలలే ఉన్నాయి. ఇటువంటి స్కూల్స్లో మీరు మా స్కూల్లో చదివితే స్టేట్లో ర్యాంక్ వచ్చిందని చెప్పి మీ పక్కింటి పిల్లలు కూడా ఆ బస్సు ఎక్కి వేరే ఊరు కాదు మన ఊర్లోనే చదువుకోవాలని చెప్పవలసిన బాధ్యత మీ విద్యా కమిటీ టీ మీ చైర్మన్ గారిని, మీ సర్పంచ్ గారిని వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఈ స్కూల్లో, అలాగే మన స్కూల్ హెచ్ఎంలు కూడా టీచర్స్ కూడా వెళ్ళి మన స్కూల్లో ఒక్కొక్క విద్యార్థిని, పేద విద్యార్థిని కానీ లేకపోతే స్తోమత ఉండి పై చదివించుకున్నా కానీ ఇక్కడ కూడా మీరు ఆ ఖర్చు పెట్టి డబ్బుని అమ్మఒడి అన్ని తీసుకున్నా కూడా ఇక్కడ కూడా వస్తుంది, ఇక్కడ కూడా చదవండి, మేము మీ పిల్లల్ని ప్రయోజనాలు చేస్తామని ఒక అవేర్నెస్ తీసుకురావాల్సిందిగా ఈ గ్రామ పెద్దలందరినీ నేను కోరుతూ ఆ అమ్మాయికి ఇంకా ఉన్నత శిఖరాలు వెళ్ళి బాగా చదువుకుని ఏ స్కూల్లో అయితే చదువుకుని ప్రయోజకులు అయిందో వారి తల్లిదండ్రులకి నేను చెప్పేది ఏంటంటే ఆ అమ్మాయిని స్కూల్ కూడా డొనేట్ డొనేట్ చేసి ఏమైనా మౌలిక సదుపాయాలు ఇవ్వాల్సిందిగా మీ అందరి తరపుని, మీ స్టాఫ్ తరపుని నేనే వారు ఆ తల్లిదండ్రులు కోరుతున్నాను. ఎందుకంటే ఏ స్కూల్ ఎక్కడైతే పుట్టిన ఊరు మర్చిపోకూడదు.
అత్తగారు కోడలు మాగారు.
అదే అది ఎవరు వస్తే తల్లిదండ్రులు అన్నాను అందుకే. సో మర్చిపోకూడదు, మనకి చదువు చెప్పిన గురువులు మర్చిపోకూడదు. తల్లిదండ్రుల తర్వాత మన గురువులే. ఆ గురువులు అందరూ కృషి వల్లే మీ స్కూల్కి ఇంత పేరు వచ్చి ఇంత ఇంత ఘనంగా వేళ ఈ కార్యక్రమం చేసుకున్నందుకు మరోసారి శ్రీరంగపట్నం గ్రామ ప్రజలకి, ఈ స్కూల్లో చదివిన విద్యార్థులకు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.